వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము చదువుకుందాం. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానం కలుగును, అలాగనే నీకు మేలు కలుగును. నిజమే, దేవునితో ఎవరైతే సహవాసం చేస్తారో ఫస్ట్ ఏం కలుగుతుందంటే సమాధానము కలుగును అని పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది. మొదటిది. రెండోది మేలు కలుగును అని పరిశుద్ధమైన గ్రంథము తెలియపరుస్తూ ఉంది. లూకా సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము ఏం చెప్తుందంటే, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు భూమి మీద ఆయనకు ఇష్టులైన మనుషులకు సమాధానము కలుగునుగాక. ఆమేన్. నిరంతరము స్తోత్రార్హుడు, నిరంతరము పూజింపదగిన దేవుడు, నిరంతరము స్తుతులకు అర్హుడు, ఆరాధనకు యోగ్యుడు ఆయన్నే యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న నీవు నేను ధన్యులము. కాబట్టి ఆయనతో సహవాసము చేసిన ఎడల అని బైబిల్ చెప్తుంది. ఇప్పుడు ఎవరితోనూ సహవాసం చేస్తున్నావు? పాపంతో చేస్తున్నావా? చెడుతో చేస్తున్నావా? ఎవరితో నీ సహవాసం? కాబట్టి ఈనాడు చూడండి, మనుషులతో సహవాసం చేస్తున్నప్పుడు బెస్ట్ ఫ్రెండ్ అంటావు, నాకు ఈయన బెస్ట్ ఫ్రెండు అని చెప్పుకుంటావు, ఈమె నాకు బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పుకుంటావు. కానీ వారు కొందరు మంచి చేసేవారు ఉంటారు, కొందరు చెడు చేసేవారు ఉంటారు, కొందరు నష్టపరిచేవారు ఉంటారు, కొందరు మేలు చేసేవారు ఉంటారు. కానీ యేసు క్రీస్తు ప్రభువారు అలా కాదు, గుర్తుంచుకోండి. ఎందుకంటే ఆయన మిమ్మల్ని తన కొరకు ఏర్పరచుకున్నాడు. కాబట్టి మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయనతో ఎవరైతే సహవాసము చేస్తారో వారి జీవితంలో మొట్టమొదటి ఏం కాదంటే సమాధానము కలుగును అని బైబిల్ చెప్తాం. నిజమే, ఈనాడు అన్నీ ఉన్నాయి మనిషి జీవితంలో, ఏమి లేదంటే సమాధానం లేదు. సమాధానం ఏంటంటే ఇద్దరి మధ్యలో, వాళ్ళు భార్యాభర్తలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, కుటుంబం కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారి మధ్యలో సమాధానం ఉండాలంటే యేసు క్రీస్తు ప్రభువారు నీవు కలిగి ఉండాలి. కలిగి ఉన్న నీవు ఆయనతో సహవాసము చేయమని పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తుంది. ఈ సహవాసం ఏం చేస్తుందంటే సమాధానము కలగజేస్తుందని ఆయనే మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాల్లో అంత్య దినాలు ఉన్నాం.
రోమీయులు రాసిన పత్రికలో మనం చూద్దాం. ఐదవ అధ్యాయము రెండవ వచనము ఈ రీతిగా రాయబడ్డది. దేవునితో సమాధానం కలిగిందుము అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. అంటే ఎందుకు ఏ ఎందుకు ఆయనతో మనం సమాధానం కలిగి ఉండాలంటే, ఆదాము ద్వారా దేవునితో ఉన్న సంబంధము కట్ అయిపోయింది. మళ్ళీ కుమారుడు ఈ లోకానికి వచ్చి మన పాపాలు క్షమించి, మన రోగాలు తొలగించి, మళ్ళీ తండ్రి అయిన దేవునితో మనల్ని సమాధానపరిచాడు. కాబట్టి ఆయనతో, దేవుడితో నీవు సహవాసం చేస్తే నీకు సమాధానం కలుగుతుంది. మొట్టమొదటి తెలియపరుస్తున్నాడు. రెండవది అలాగే ఏం కలుగుతుందంటే మేలు కలుగునని చెప్తున్నాడు. మేలు మేలు కలుగుతుంది. మరి మేలు అనేది మనం చూడవచ్చు, అనేకమైన విషయాల్లో ఉంటాయి మేలు. వ్యక్తిగతంగా మేలులు, కుటుంబ పరంగా మేలులు, అన్ని రకాలుగా నీకు ఆయన కలగజేస్తాడు. కాబట్టి అంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. ఆయన రాస్తున్న మాట ఇదన్నమాట. అలాగే నీకు మేలు కలుగును. ఏంటి ఆ మేలు అనేది మనం చూద్దాం. మరొక లేఖన భాగాన్ని చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథంలో కొన్ని విషయాలు నేను మీ ముందుకు తీసుకొస్తాను. యెహెజ్కేలు గ్రంథంలో కొన్ని విషయాలతో మనము ఈ పూట నేర్చుకుందాం. ఆయన చెప్తున్న మాట ఏంటంటే ముప్పై ఆరవ అధ్యాయము యెహెజ్కేలు గ్రంథము పదకొండవ వచనము ఈ రీతిగా చెప్తున్నాడు. ఏంటంటే ఆయన మాట్లాడుతున్నాడు, అధికమైన మేలు మీకు కలగజేసేదను, దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక నడుచున్నాడు. ఏంటంటే అధికమైన మేలు నీకు కలగజేస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఏందట? అధికమైన మేలు నీకు కలగజేస్తాను అంటే ఏంది? మునుపటి కంటే అధికమైన మేలులు మీకు కలగజేస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి రెండవది నీకు మేలు కలగజేస్తానన్నాడు. మరి ఆయనతో సహవాసం కలిగి ఉన్నావా? ఈరోజు ఆయన మందిరములో నువ్వు కనబడ్డావా? ఆయన మందిరములో ఆయన ఆరాధించావా? ఆయన మందిరములో ప్రార్థించావా? ఆయన మందిరములో కీర్తనలు పాడావా? ఆయనతో సహవాసం చేశావా? చేస్తే రెండు నీవు బెనిఫిట్స్ పొందుకుంటావు, రెండు ఆశీర్వాదాలు పొందుకుంటావు, రెండు మేళ్ళు పొందుకుంటావు. మొట్టమొదటిది సమాధానము, రెండవది మేలు పొందుకుంటావు. మరి ఒకసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవునితో మాట్లాడుతున్నాడు. అధికమైన మేలులు నీకు చేయబోతున్నా అంటున్నాడు. ఏమంటున్నాడు?
అధికమైన మేలులు నీకు కలగజేసేదను, నీకు ఇచ్చేదను, నిన్ను అభివృద్ధి పరిచేదను, నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి నడిపించేదను అని దేవుడే వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి అంత గొప్ప దేవుని కలిగిన మనం నిన్ను నీవు ఆ తీర్మానం చేసుకో, నిన్ను నువ్వు ఒకసారి ఆలోచన చేసుకోమని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక. ఈ మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయండి. మీతో మేము సహవాసం చేసిన యెడల మొట్టమొదటి సమాధానాన్ని ఇచ్చే దేవుడవు, నీకు వందనాలు. అలాగనే ప్రభా, మా జీవితంలో మేలు కలిగించే దేవుడు, నీకు స్తోత్రాలు. అయ్యా, మీకు వందనాలు. మిమ్మల్ని కలిగిన మేము ధన్యులము నానా, నీకు స్తోత్రాలు. అద్భుతాలు చేసే దేవుడవు, ఆశ్చర్య కార్యాలు చేసే మా తండ్రి, మీకు స్తుతి కలుగునుగాక. ఈ మాటల ద్వారా మమ్మల్ని మీరు ఆదరించినందుకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలము మనందరికీ తోడై ఉండి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్.